హలో గాయ్స్, మేము మీ మామ అలర్ట్స్. మేమైతే రాయలసీమ ప్రాంతానికి చెందిన కర్నూలులో ఉన్న కొండారెడ్డి బురుజు దగ్గరికి అయితే వెళ్ళబోతున్నాం. మా ఇద్దరికి కర్నూలు మాత్రం చాలా కొత్తగా ఉంది. రోడ్లు అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉన్నాయి. మీ ఇద్దరం కర్నూలుకి అయితే ఫస్ట్ టైం రావడం ఇది. చాలా అంటే చాలా ఎగ్జైటింగ్ ఉంది. అసలు లోపల ఎలా ఉండదో, ఎలా ఉండబోతుందని. మళ్ళీ గేట్ దగ్గరికి అయితే వచ్చేసాం. వచ్చి రాగానే ఇక్కడ ఏదైనా టికెట్ తీసుకోవాలని చెప్పి కన్ఫ్యూజ్ అయ్యాం. ఇక్కడ మొత్తం ఫ్రీనే. ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే మార్నింగ్ 9 AM నుంచి ఈవినింగ్ 6 PM వరకు వచ్చి చూసి ఎంజాయ్ చేయొచ్చు. Hello, welcome back to our Why Not Life channel. First time మా ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈ కొండారెడ్డి బుర్జును 3 ఫ్లోర్స్గా డివైడ్ చేస్తున్నారు. మేమైతే ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళిపోతున్నాం. వచ్చి రాగానే వీడియో రికార్డ్ చేస్తుంటే ఓన్లీ ఫోటోషూట్ వరకే తీయాలంట, వీడియో రికార్డ్ చేయకూడదని చెప్పి ఒక అతను ఫుల్గా వార్నింగ్ ఇచ్చారు. సరే అని చెప్పి ఆయన అటు వెళ్ళగానే తెలియకుండా మళ్ళీ రికార్డ్ చేసాం. చూసారా ఈ స్పాట్ ఎంత బాగుందో? మాకైతే అంటే చాలా అంటే చాలా నచ్చేసింది ఈ కర్నూలు సిటీ. కర్నూలు నడిబొడ్డులో ఉన్న ఈ కొండారెడ్డి బురుజును డ్రోన్ వ్యూతో చూద్దాం రండి. స్టార్టింగ్లో చెప్పాను కదా, ఈ కోటను 3 భాగాలుగా డివైడ్ చేశారని. ఇదే ఈ ఫస్ట్ ఫ్లోర్లో సైనికులు నివసించడానికి 3 గదులు, ఖైదీలను బంధించడానికి 2 సొరంగ మార్గాలు విత్ జైలు. చూశారు కదా, ఇవే జైళ్ళు, సొరంగ మార్గాలు క్లియర్ కట్గా ఉన్నాయి కదా. మనం ఫస్ట్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్కి వెళ్ళిపోతున్నాం ఇప్పుడు. ఇవి చిన్న చిన్న మెట్లు. ఎందుకంటే ఈ మెట్లు ఎందుకు ఇలా డిజైన్ చేశారంటే అప్పట్లో శత్రువులు ఒకేసారిగా గుంపులు గుంపులుగా వచ్చి దాడి చేయడానికి వీలుగా లేకుండా ఇట్లా క్రియేట్ చేశారు. ఇప్పుడు సెకండ్ ఫ్లోర్కి వచ్చాం కదా, ఈ భాగంలో ఏం చేస్తున్నారంటే సైనికులు ఉండడానికి 5 పెద్ద పెద్ద గదులు, ఖైదీలను బంధించడానికి 2 చిన్న గదులు, అదేవిధంగా మనం మధ్యలో అవసరం పడినప్పుడు తప్పించుకోవడానికి వీలుగా ఒక సొరంగ మార్గం కూడా ఉంది. ఈ సొరంగ మార్గం తెలంగాణకి చెందిన అలంపూర్ వరకు ఉందని ఇక్కడ ప్రజల అభిప్రాయం. ఇప్పుడు మనం చూస్తున్న ఈ స్తంభం పొడవు వచ్చి 168 అడుగులు. అప్పట్లో బ్రిటిష్ కాలంలో వీళ్ళు జెండా ఎగరేయడానికి దీన్ని ఉపయోగించేవారు. దీనికి అంతకుముందు ఏంటంటే ఇట్లా ఇనప నిచ్చెన కూడా వేసేవారంట. ఏదైనా ప్రమాదాలు జరుగుతాయని ఈ మధ్య కాలంలో తీసేశారంట. చూశారు కదా, ఈ గదుల్లోనే సైనికులు ఉండి ఇక్కడ నుంచి బయట శత్రువులు రాకుండా ఇక్కడ నుంచి గమనించేవారు. ఇట్లా గమనించి ఇటుపక్క చిన్న చిన్న రంధ్రాలు ఉంటాయి. ఆ రంధ్రాల ద్వారా ముందుగానే పసిగట్టి శత్రువులు దాడి అక్కడ నుంచి ఏదైనా వేడి వేడి పదార్థాలు పోయడం, లేకుంటే బాణాలు వేయడం, లేకుంటే ఇక్కడ నుంచి గన్లు పెట్టి కాల్చడం ఇలాంటి జరిగేది. గుర్తుపెట్టారు ఈ లొకేషను? ఒక్కడు మూవీలో ప్రకాష్ రాజ్ని ఇక్కడ నుంచి కొట్టుకుంటూ తీసుకుని వెళ్ళాడు మహేష్ బాబు. అసలు ఈ కొండారెడ్డి ఎవరు, ఈ కొండారెడ్డి బురుజు అని ఎందుకు పేరు పెట్టారు, దీనికి ఎలా కట్టారు, ఏ కాలంలో కట్టారు, ఇప్పుడు తెలుసుకుందాం పదండి. పూర్వం 14వ శతాబ్దంలో విజయనగర సామ్రాజ్యానికి రాజుగా ఉండే శ్రీకృష్ణదేవరాయలు ఈ కర్నూలు నగరాన్ని కూడా పరిపాలించేవాడట. ఆ నెక్స్ట్ వచ్చి 15వ శతాబ్దంలో 1529 నుంచి 1549 మధ్య కాలంలో శ్రీకృష్ణదేవరాయలు తమ్ముడైన అచ్యుత దేవరాయలు ఈ కర్నూలు నగరాన్ని పరిపాలించేవాడంట. ఆ పరిపాలించే టైంలో ఈ కర్నూలు ఈ కొండారెడ్డి బురుజును అతనే నిర్మించాడని చెప్పి కొంతమంది చరిత్రకారులు చెబుతున్నారు. మరికొంతమంది అయితే ఏమంటున్నారంటే 15వ శతాబ్దంలో 1509 నుంచి 1500 మధ్య కాలంలో విజయనగర సామ్రాజ్యం పరిపాలించిన తులువు వీర నరసింహులకు అందనవీడి కోటను అరవీడు అని రామరాజుకు బహుకరించినట్లు A History of South India అనే పుస్తకం ద్వారా తెలుస్తుంది. ఈ తులువ వీర నరసింహులు ఇమ్మడి నరసనాయకుడు అని కూడా పిలుస్తారు. కందనవల్ కోటను చరిత్ర గురించి ఇక్కడ కొంతమంది ఆనవాళ్ళు కూడా ఉన్నాయి. బీజాపూర్ సుల్తాన్ అయిన యూసుఫ్ ఆదిల్ ఖాన్ అని చెప్పి తుంగభద్ర నదిని దాటుకొని కందనవల్ కోటపైకి దండెత్తాడు. ఆ సమయంలో తులువ వీర నరసింహుడికి అండగా ఉన్న అరవీడు రామరాజు నిలబడి బీజాపూర్ సుల్తాన్ను పారదోలి కందనవల్ కోటతో పాటు అదోనిని కూడా ఆక్రమించడానికి సహాయపడ్డాడు. దానితో విజయనగర ప్రభువు అయిన వీర నరసింహుడు రామరాజును మెచ్చుకొని కందనవల్ కోటను అతనికి బహుమానంగా ఇచ్చాడు. అతడే కర్నూలు కోటను ప్రతిష్ఠించేసి కొండారెడ్డి బురుజును నిర్మించి ఉండవచ్చు అని చెప్పి కొంతమంది అభిప్రాయం. మనకు తెలియని విషయం ఏంటంటే ఒకప్పుడు ఈ కర్నూలు సిటీని కందనవల్ అని కూడా పిలిచేవారు. ఈ కర్నూలు సిటీకి ఏం చేశారంటే ఈ కర్నూలుకి నాలుగు వైపులా నాలుగు బురుజులు నిర్మించారు. ఈ నాలుగు బురుజుల్లో మిగతా మూడు బురుజులు మాత్రం పాడైపోయినాయి. ఆ పాడైపోయిన వాటిలో ఏం చేశారంటే ఈ తుంగభద్ర నది పక్కన ఉన్న సాయిబాబా గుడి దగ్గర ఒకటి ఉంది, విక్టరీ టాకీస్ హాల్ అని ఒకటి ఉంది, దాని పక్కన ఒకటి ఉంది, కర్నూలు సిటీ పక్కన కుమ్మరి వీధి అని చెప్పి ఒకటి ఉంది, ఆ దగ్గర ఒకటి ఉంది. ఇవన్నీ ఏం చేశాయంటే మొత్తం పాడైపోయినాయి. ఇవి ప్రస్తుతానికి వాడుకలు అయితే లేవు. ఇది ఒకటే చాలా స్ట్రాంగ్గా ఉంది. దీనిని నగరానికి దగ్గరలో ఉన్నటువంటి జగన్నాథ్ గట్టు నుంచి రాళ్లతో నిర్మించారు. ఇసుక, సున్నం, బెల్లం కలిపిన మిశ్రమంతో అతికించినట్లు చారిత్రాత్మక ఆనవాళ్లు కూడా కనబడుతున్నాయి. అసలు ఈ పురాతనమైన కోటకి కొండారెడ్డి బురుజు అని ఎందుకు పేరు పెట్టారంటే క్రీస్తు శకం 1606 నుంచి 1618 మధ్య కాలంలో బీజాపూర్ సుల్తాన్గా ప్రతినిధి అయిన అబ్దుల్ వహాబ్ కందనవాల్ పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ సమయంలో నందికొట్కూరు తాలూకులోని పాత పాలెగాడైన కొండారెడ్డి ఇతని అధికారంతో ధిక్కరించడంతో అబ్దుల్ వహాబ్ అని కొండారెడ్డిని ఓడించి ఈ బురుజులో కారాగారంలో బంధించాడు. ఆ కొండారెడ్డి బురుజులోనే మరణించడంతో అతని పేరు మీదుగా కొండారెడ్డి బురుజు అని పేరు వచ్చి ఉంటుందని చాలా మంది అభిప్రాయం. మరికొంతమంది ప్రకారం ఆంగ్లేయుల పరిపాలన కాలంలో అరంపూర్ ప్రాంతంలో ఉన్న కొండారెడ్డి అనే దేశభక్తుడు వాళ్ళ అధికారం ఎదిరించడం వల్ల ఆంగ్లేయులు అతను పట్టుకొని వచ్చి ఇక్కడే బంధించారని, దాంతో అతని పేరు మీదుగా కొండారెడ్డి బురుజు వచ్చిందని ఇక్కడ ప్రజలు చెప్తారు. 1930 జనవరిలో భారతీయ పత్రికల్లో కర్నూలు జిల్లా గురించి ఫోటోలతో సహా పెద్ద పరిశోధన చేసి గన్నవరపు సుబ్బరామయ్య గారు ప్రచురించారు. అందులో అనేక కట్టడాలు, ఫోటోలు, వాటి పేర్లు కూడా ఇచ్చారు. భారతదేశంలో ఎన్నో చారిత్రక కట్టడాలున్నా అతి పురాతన కాలంలో నిర్మించిన ఆలయాలు, రాజులు నిర్మించిన కోటలు, బంగ్లాలు, ఇలా నాటి చారిత్రాత్మక కట్టడాలన్నీ దాదాపు టూరిజం స్పాట్గాను డెవలప్ అయ్యి పర్యాటకులకు ఆకర్షిస్తూ ఆయా ప్రాంతాల ల్యాండ్ మార్క్ కూడా నిలిచాయి. అలాంటి చారిత్రాత్మక కట్టడాల్లో ముఖ్యమైనది కర్నూలు కొండారెడ్డి బురుజు. అటు పర్యాటక ప్రాంతంగాను ఇటు షూటింగ్ స్పాట్ గాను అందరిని ఆకర్షిస్తుంది. ఇదండి కర్నూలు నడిబొడ్డులో ఉన్న కొండారెడ్డి బురుజు చరిత్ర. ఇలా రాయలసీమ రాజసం ఉట్టిపడే ఈ కోట నిర్మాణం ప్రస్తుతం ఎన్నో సినిమాలకు విజయాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలిచింది. నందమూరి హరికృష్ణ, సీతయ్య, మహేష్ బాబు నటించిన ఒక్కడు, సరిలేరు నీకెవ్వరు, రానా దగ్గుబాటి నటించిన నేనే రాజు నేనే మంత్రి వంటి గొప్ప గొప్ప సినిమాలు కూడా ఇక్కడే తీశారు. చూశారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.